ఈరోజు మనం చూసాం, Priyanka reddy గారు ఆ అమ్మాయిని అతి దారుణంగా, నీచంగా, నాగరిక ప్రపంచం అసహించుకునే విధంగా ఆ అమ్మాయిని రేప్ చేసి చంపేశారంటే ఎంత దారుణమో ఎక్కువ ఉండే మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. బాధాకరమైన సంఘటన మన జిల్లా, పక్క జిల్లా మహబూబ్నగర్ జిల్లాలో జరిగింది. బాధేస్తుంది. మనుషులుగా ప్రవర్తించలేదు, మృగాల కంటే హీనంగా ప్రవర్తించారు. అతి దారుణంగా, కిరాతకంగా ఆ అమ్మాయి పైన దాడి చేసి, ఆ అమ్మాయిని రేప్ చేసి చాలా దుర్మార్గంగా చంపేశారంటే ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ ఇలాంటి సంఘటనల పట్ల తీవ్రంగా స్పందించాలి, ఖండించాలి. అంతేకాదు, ఇలాంటి దుర్మార్గులు ఈ గడ్డ పైన ఉండడానికి కూడా వీలు లేదు. అలాంటి వ్యక్తుల్ని ఊరేస్తే తప్ప మిగిలిన వాళ్ళు భయపడరు. ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మానవ మృగాలు సమాజంలో ఉండకుండా ఇలాంటి వాళ్ళని కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. ఆ విషయం కూడా మీరందరూ గుర్తుపెట్టుకొని ఎక్కడికక్కడ మనం కూడా అందరినీ, సమాజంలో ఉండే ప్రతి ఒక్కరిని ఎక్కడికక్కడ చైతన్యవంతులు చేయాల్సిన అవసరం ఉంది. ఒక బాధ్యతాయుతంగా వీళ్ళు ముందుకు పోయే విధంగా మనం చేయాల్సిన అవసరం ఉంది.